Hi hello అండి, welcome to Haashikavlogs. ఈరోజు హోటల్ స్టైల్లో చేసే పల్లీల చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పక్కా కొలతలతో చెప్తానండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తూ కూడా మీరు ఈ చట్నీని ప్రిపేర్ చేసేయచ్చు. ఫస్ట్ అయితే పెనం పెట్టుకుని ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని పల్లీలని వేపించుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి కదా. మాడిపోతే చట్నీ టేస్టీగా ఉండదండి. కాబట్టి దోరగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకోవాలి. చూసారు కదండి, పల్లీలు అయితే వేగిపోయాయి. ఇవి కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. నేను వంద గ్రాముల పచ్చిమిర్చిని తీసుకున్నానండి. యాభై గ్రాముల వరకు పల్లీలని తీసుకున్నాను. అదే ఆయిల్లో పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపించుకోవాలండి. ఇలా వేపించుకోవడం వల్ల లోపల వరకు కూడా వేడి తగిలి పచ్చిమిర్చి బాగా మగ్గుతాయండి. మనకి టేస్టీగా ఉంటుంది చట్నీ కూడా. అచ్చం పల్లీలతో కూడా చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం హోటల్ స్టైల్లో చట్నీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా పుట్నాల పప్పు, కొద్దిగా చింతపండు వేసుకుంటే అచ్చం హోటల్లో తినే చట్నీలాగే అనిపిస్తుందండి. ఇంకా నేను కొద్దిగా పుట్నాల పప్పు తీసుకున్నాను అన్నాను కదండి. ఈ క్వాంటిటీకి ఒక ట్వంటీ గ్రామ్స్ పుట్నాల పప్పు అయితే సరిపోతుందండి. ఒక ఫైవ్ టు టెన్ గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుంది. మనం వేపించుకున్నవన్నీ కూడా చల్లారిపోయిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. అన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని, వాటర్ ఎక్కువ వేయకూడదండి, చట్నీ పలచగా ఉంటే నిలవ ఉండదు కదా. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళా వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసేసుకుని దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. చట్నీ ఎప్పుడూ కూడా గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనకి టూ త్రీ డేస్ వరకు కూడా నిలవ ఉంటుంది. చూసారు కదండి, మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మనకి ఎంత ఎంత కావాలో అంతా ఒక బౌల్లోకి తీసుకుని మిగతాది ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో టూ త్రీ డేస్ వరకు కూడా మనకి నిలవ ఉంటుందండి. మనం పక్కన పెట్టుకున్న చట్నీలో కొద్దిగా వాటర్ వేసుకుని, అంటే మనం తినడానికి ఎలా ఇష్టపడతామో అలా కొద్దిగా వాటర్ వేసుకుని దాన్ని తాలింపు పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా చట్నీ మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్నాం కదండి. దేన్ని కూడా వేస్ట్ చేయకూడదండి. ఈ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేస్తే నీళ్లు చిక్కగా వస్తాయి కదండి, అది కూడా మనకి ఉపయోగపడుతుంది. ఈ వాటర్ని కూడా చట్నీలో వేసేసుకుందామండి.
మనం సాల్ట్ ఇందాక తక్కువగా వేసాం కదండి, సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలాగే కూడా తినేయచ్చండి, హెల్త్కి మంచిది సాల్ట్ తక్కువ తినడం వల్ల. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి తినడానికి బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. చట్నీ ఎప్పుడూ కూడా తాలింపు పెట్టుకుంటే దాని టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు తాలింపుకి సరిపోతాయండి. ఇంకా ఏమీ వేయనవసరం లేదు. మనకి సేమ్ హోటల్లో ఇచ్చే చట్నీ ఎలా ఉంటుందో ఈ చట్నీ కూడా సేమ్ అలానే ఉంటుందండి. హోటల్లో కూడా కొంచెం పల్లీలతో చేయరండి, కొద్దిగా పుట్నాల పప్పు వేయడం వల్ల మనకి డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మనకి తాలింపు కూడా అయిపోయింది. చట్నీ చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం పప్పు క్వాంటిటీ ఎక్కువగాను పచ్చిమిర్చి తక్కువగాను వేసాం కాబట్టి కారంగా ఉండదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ చట్నీ ఇడ్లీలోకి, దోశల్లోకి, బోండాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.